నేను ఇప్పుడు చేయి వేసి చూపిస్తాను, అది గుడ్ టచ్.
మీ లైఫ్లో కూడా చాలా ఇన్సిడెంట్స్ మొన్న మనం చూసిన న్యూస్ పేపర్స్లో కానీ మనం ఆ, ఏవైనా మన సొసైటీలోన చాలా ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి. ఆ, మీ లైఫ్లో కూడా చాలా ఇన్సిడెంట్స్ ఇలాంటివి జరిగి ఉంటాయి.
మీరు దానికోసం భయంతో కానీ, లేకపోతే పెద్దవాళ్ళు అన్న గౌరవంతో కానీ, మన ఫ్రెండ్స్తో కానీ, లేకపోతే ఈవెన్ మన ఫ్యామిలీ మెంబర్స్తో కానీ కూడా మనం షేర్ చేసుకోవడానికి చాలా ఉంటాయి. దానికోసం మీరు అలాంటి సిచ్యువేషన్లో ఎలా వాటిని అధిగమించాలి, లేకపోతే దానికోసం సేఫ్టీ మెజర్స్ మీరు ఎలా తీసుకోవాలి అన్నది మేము ఇప్పుడు చెప్తాం.
ఎలా మనకు తెలిసి తెలిసిన వ్యక్తి కానీ తెలియని వ్యక్తి కానీ ఎవరు వచ్చినా, సపోజ్ మన అన్నయ్య అయినా, మన బ్రదర్ మన బ్రదర్ అయినా, మన ఫాదర్ అయినా, ఈవెన్ మన టీచర్స్ అయినా మన దగ్గరికి వస్తే నువ్వు ఎవరు అన్న క్వశ్చన్ మనం రైజ్ చేయాలన్నమాట. మన మన దగ్గరికి వచ్చి ఎవరు మన మీద టచ్ చేయకుండా చూసుకోవాలి మీరు. అలాగే చాలా మంది అబ్బాయిలు ఎలాంటి తప్పు చే- ఎలాంటి తప్పులు చేసినా చేసి తిరుగుతూ ఉంటారు. కానీ ఒక అమ్మాయి మాత్రం చా నేను ఇలాంటి తప్పు చేశానే అనుకొని ఆ, తను సైలెంట్ అయిపోతుంది. ఎందుకు మనం అలా ఉండాలి చెప్పండి? మన హిస్టరీలో చూసుకుంటే రాణి రుద్రమదేవి ఎలాంటి వారు చెప్పండి? అసలు తను ఎంత గ్రేట్ లీడర్ అసలు. మనం ఇక్కడ మాత్రం మనం ఇక్కడ మాత్రం కుంగిపోతూ ఉన్నాం. ఇది ఎక్కడైనా న్యాయమా చెప్పండి?
స్వాతంత్రం వచ్చింది కేవలం అబ్బాయిలకి మాత్రమే కాదు, మనకు కూడా వచ్చింది. మనం కూడా ఉద్యోగాలు చేస్తున్నాం కదా. దాన్ని కూడా కొంచెం దృష్టిలో పెట్టుకొని వాళ్ళు టచ్ చేయాలి. అలాగే స్వాతంత్రం స్వాతంత్రం వచ్చాక మనం జాబ్ చేస్తున్నాం, గ్రేట్ ఆర్మీ జాబ్ కూడా అమ్మాయిలు చేస్తున్నారు. అలాంటప్పుడు మనమేం తక్కువే కాదు కదా ఈ సమాజంలో.
మీ బాడీస్ని ఎలా తయారు చేసుకోవాలంటే ఒక అబ్బాయి ఎలా ఎంత బాగా డిఫెండ్ చేసుకోగలుగుతాడు, అదే ఒక అమ్మాయిని చూడండి ఇలా అంటే పడిపోతుంది. మనం మన ఇమ్యూనిటీ పవర్ కూడా అలా తయారు చేసుకోవాలి. మనము గట్టి ఫుడ్ తినాలి, అలాగే బాక్సింగ్ కూడా నేర్చుకోండి.
అవసరమైతే మనం ఈ సమాజంలో ఉండాల ఉన్నాము అంటే కొన్ని ప్రాబ్లమ్స్ ని ఫేస్ చేస్తాం, తప్పదు. కాకపోతే దాన్ని కూడా మనం అధిగమించాలి. ఎందుకు అబ్బాయిలు ఎందుకు అలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయలేకపోతున్నారు, మనం ఎందుకు చేస్తున్నాం అంటే మనం వాళ్ళకి చులకన అయిపోతున్నామా? లేదు, అమ్మాయిలు ప్రతి దాంట్లో ఉన్నారు, దీంట్లో కూడా పై మెట్లోనే ఉండాలి తప్ప కింద మెట్లు అస్సలు దిగకూడదు.
ప్రతి దాంట్లోన అబ్బాయిలే కాదు, ఇక మీద అమ్మాయిలు కూడా ఉంటారని మనం రుజువు చేయాలి, ఖచ్చితంగా రుజువు చేయాలి.